నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో బీసీ నినాదాన్ని అన్ని రాజకీయ పార్టీలు ఎత్తుకునే, మరోవైపు ప్రభుత్వం కూడా బీసీ సర్వే తోటి నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశం మీద కీలకంగా ముందడుగులేస్తుంది. రీసర్వే జరుగుతుంది. ఇట్లాంటి సందర్భంలో కేవలం ఐదు రోజులు మాత్రమే మిగిలే ఉంది. ఈ నేపథ్యంలో బీసీ కులగణన పైన ప్రధానంగా రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క ప్రభుత్వం అంతా కూడా ఫోకస్ చేస్తున్నటువంటి నేపథ్యంలో రీసర్వే తర్వాత రాజకీయ పరిస్థితులు ఏ విధంగా మారే అవకాశం ఉంటుంది? ఎందుకంటే స్పెషల్ అసెంబ్లీ సెషన్స్ పెట్టి దాన్ని పాస్ చేసుకోవాలని ఒక లక్ష్యంతో వ్యూహాత్మకంగా రేవంత్ సర్కార్ ముందుకు అడుగులు వేస్తున్నటువంటి నేపథ్యంలో ఏం జరగబోతుందో మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్, విశ్లేషకులుగా ఉన్నటువంటి జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతారు. సార్ నమస్తే. సార్, ఇక ఐదు రోజులు మాత్రమే ఉంది, రీసర్వే ఆల్రెడీ స్టార్ట్ అయింది.
నమస్తే రాజేష్.
బీసీ కులగణన గురించి మనం గతంలోనూ మాట్లాడుకున్నాం. ఇప్పుడు బీసీ అస్త్రంతో Congress పార్టీకి లేకుంటే ఈ రీసర్వే తర్వాత పరిణామాలు ఎట్లా ఉండబోతుంది?
అంటే తప్పనిసరిగా ఇప్పుడు ఇప్పటికే నాకు తెలిసి బీసీ ఇష్యూ అంటే బీసీలకు రిజర్వేషన్ ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలనే అంశం కావచ్చు, సోషల్ జస్టిస్ కావచ్చు, అట్లాగే ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశం కావచ్చు, వీటన్నిటిలో కూడా రేవంత్ రెడ్డి అంటే Congress ప్రభుత్వం అప్పర్ హ్యాండ్లో ఉంది.
అవును,
మరోవైపు బీఆర్ఎస్ బీజేపీ రెండు పార్టీలు కూడా తేల్చుకోలేకపోతున్నాయి. పార్టీ విధానాలు ప్రకటించాల్సింది పోయి వాళ్ళు ఏదో అర్థం పర్థం లేని కామెంట్స్ లేకపోతే రకరకాలుగా దాన్ని ఏదో తిప్పుతూ ఏదో సంథింగ్ కాలం గడుపుతున్నారు తప్ప నిజంగానే వాళ్ళు మా పార్టీ పాలసీ ఇది అని చెప్పలేని ఒక పరిస్థితిలోకి Congress పార్టీ, Congress ప్రభుత్వం వాళ్ళను నెట్టిపారేసింది. ఇది అటువంటి ఒక అనివార్య పరిస్థితుల్లోకి. సో ఇప్పుడు బీసీ సంబంధించిన ఇష్యూ అంటే లెఫ్ట్ ఓవర్ ఎవరైతే ఉంటారో, ఫస్ట్ కులగణన జరిగిందండి. జరిగిన తర్వాత బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఏం చెప్తూ వచ్చాయంటే ఇది సైంటిఫిక్గా జరగలేదు, లేకుంటే ట్రాన్స్పరెన్సీగా జరగలేదు, లేకపోతే ఇంకేదో రకరకాలుగా ఆరోపణలు చేస్తూ వచ్చారు.
ఆరోపణలు చేశారు. అవును.
ఇది చట్టబద్ధం అయితే తప్ప, ఇది లెజిటిమేట్ అయితే తప్ప మేము దీన్ని ఫాలో కాము అనే ధోరణిలో మాట్లాడుతూ వచ్చారు. అందువల్ల రీ రీసర్వేకి ప్రభుత్వం కండక్ట్ చేసింది. సో రీసర్వే అంటే లెఫ్ట్ ఓవర్ ఎవరైతే అంతకుముందు పార్ట్ పార్టిసిపేట్ చేయలేదో వాళ్ళు తమ లెక్కలు నమోదు చేసుకోలేదు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే రీసర్వేకు కూడా స్పందన చాలా తక్కువ ఉంది, అంటే అసలు లేదు నాకు తెలిసి అయితే. ఆ విషయాన్ని నిన్నను మొన్నడు ఎవరో చెప్పారు కూడా ఆల్రెడీ. అందువల్ల ఏంటంటే దీన్ని మోటివేట్ చేయాల్సి ఉంది. ఆల్రెడీ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చారు. ఆ టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చినప్పటికీ కూడా సరైన రెస్పాన్స్ రావట్లేదు అనేది వస్తుంది, మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఇన్పుట్స్ వస్తున్నాయి. అందువల్ల ఏంటి ఏం చేయాలి అనే దాంట్లో ప్రభుత్వం మళ్ళీ ఒకసారి రివ్యూ చేస్తుంది. సో ట్వంటీ ఎయిట్ వరకు మనం గడువు ఇచ్చాము. ఈలోగా ఎంత శాతం అంటే లెఫ్ట్ ఓవర్ ఉన్న వాళ్ళు ఎంత ఎంత పర్సెంటేజ్ మళ్ళీ పెరిగే ఛాన్స్ ఉంటుంది అనే దాని మీద రివ్యూ జరిగింది. అయితే ఈ రివ్యూ తర్వాత కూడా ఇప్పుడు మీరు మీరు ఆల్రెడీ చెప్పారు, మార్చిలో ఒక స్పెషల్ సెషన్ని, అసెంబ్లీ సెషన్ని కండక్ట్ చేసి దాంట్లో బీసీలకు సంబంధించిన ఈ రిజర్వేషన్స్ బిల్లు ఇక్కడ పాస్ చేసి ఢిల్లీకి పంపించి పంపించాల్సి ఉంది.
పంపాలి. అవును
ఢిల్లీలో అక్కడ పార్లమెంటులో ప్రవేశపెడతారు, ప్రవేశపెట్టే విధంగా ఒత్తిడి తీసుకొస్తారు. కానీ పార్లమెంటులో ప్రవేశపెట్టడానికి కానీ, ప్రవేశపెట్టిన అది ఆమో అది ఆమోదం పొందడానికి కానీ బీజేపీ ఒప్పుకోదు. నరేంద్ర మోడీ రాహుల్ గాంధీకి క్రెడిట్ ఇవ్వడానికి ఒప్పుకోడు కదా, మనకు తెలిసిన పాలిటిక్స్.
అవును అవును కానీ దీని వెనకాల కూడా పెద్ద వ్యూహం కనిపిస్తుంది. జంతర్ మంతర్ వేదికగా Congress పార్టీ పెద్ద ఎత్తున ఈ సర్వే అయిపోయి ఇక్కడ అసెంబ్లీ బడ్జెట్ సెషన్స్ లో బిల్ పాస్ చేసుకున్న తర్వాత ఢిల్లీ వేదికగా కొంత బీజేపీ పైన పెద్ద ఎత్తున పోరాటం చేయాలనే ఒక లక్ష్యం ఉంది అనేది కూడా కొంత వార్తలు వినిపిస్తుంది.
అవును అవును అంతేకాదు అంతేకాకుండా ఒకటేమో పార్టీ పరంగా, రెండోది ఏంటంటే పార్లమెంటులో ఈ బిల్లు ఆమోదించే విధంగా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళడానికి సంబంధించి ఆల్ పార్టీ డెలిగేషన్ తీసుకువెళ్తారని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు.
అవును
సో ఆయన ఆల్ పార్టీ డెలిగేషన్ తీసుకువెళ్తానని అన్నప్పుడు, అంటే ఆ టైం వచ్చినప్పుడు ఆల్ పార్టీలో ఎవరెవరు వెళ్తారు, ఎవరెవరు సుముఖంగా ఉంటారు అనేది కూడా చూడాలి.
అవును
అక్కడ కూడా ఒక అంటే బంతిని వాళ్ళ కోర్టులో పడేశాడు ఎవరు, బీఆర్ఎస్ బీజేపీ కోర్టులో వాళ్ళ రిప్రజెంటేటివ్స్ అయినా రావాలి.
అవును
సో వాళ్ళ రిప్రజెంటేటివ్స్ రాలేదనుకోండి, రాకపోతే బీసీ వ్యతిరేక ముద్ర పడుతుంది.
అప్పుడు బీసీ వ్యతిరేక ముద్ర పడే అవకాశం ఉంటుంది.
వెళితే ఒక ఇబ్బంది, వెళ్తేనేమో రేవంత్ రెడ్డి క్రెడిట్ వచ్చే పరిస్థితి, పోకపోతే బీసీ వ్యతిరేకులు అనే స్టాంప్ పడుతుంది. అందువల్ల వాళ్ళను ఎట్లా ఇరకాటంలో పెట్టాలి అనే విషయంలో బీసీకి సంబంధించిన అంశాన్ని కానీ, నేను చెప్పినట్టు సోషల్ జస్టిస్ లాంటి అంశాన్ని కానీ రేవంత్ రెడ్డి చాలా వ్యూహాత్మకంగానే ముందుకు తీసుకొచ్చేట్టు కనిపిస్తుంది.
సో ఇప్పుడు రీసర్వే తర్వాత కొంత బీఆర్ఎస్ బీజేపీ రెండు ఇరుకుని పడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది.
వంద కొంత శాతం.
Thank you sir. So ఇది బీఆర్ఎస్ బీజేపీ రెండు పార్టీలను కూడా Cm Revanth Reddy ఇరకాటంలో అంటే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు దేశ రాజధాని ఏదైతే ఢిల్లీ కేంద్రంగానే ఇక బీసీ పోరాటం ఉండబోతున్నట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. For more please watch hashtag.